Praise the lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము. యెహోవా, న్యాయమున ఆలకించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. నీ కను దృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిశయింపను. మనుషుల మనుష్యుల కార్యములు విషమైతే బలాత్కారుల మార్గమును తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గములందు నా నడకను స్థిరపరచుకొని ఉన్నాను. నాకు కాలు జారలేదు. నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను. దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు. నాకు చెవియొగ్గి నా మాటలు ఆలకింపుము. నీ శరణు జొచ్చిన వారిని, వారి మీదికి లేచువారిని చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూ చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడము. నన్ను చుట్టుకొను నా ప్రా ప్రాణశత్రువుల చేత చిక్కబడకుండును. నీ రెక్కల నీడ కింద నన్ను దాచుము. వారు తమ హృదయములను కఠినపరుచుకొని ఉన్నారు. వారు నోరు గర్వముగా మాటలాడును. మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్మును చుట్టుకొని ఉన్నారు. మమ్మును నేల కూల్చుటకు గురిచూచుచున్నారు. వారు చీ చీల్చుటకు ఆతురతపడు సింహం వలె వారు చీల్చుటకు ఆతురతపడు సింహము వలెను, చాటైన స్థలములో పొంచు కొదమ సింహం వలెను ఉన్నారు. యెహోవా, లెమ్ము, వారిని ఎదుర్కొని వారిని పడగొట్టుము. దుష్టుల చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి ఈ జీవితకాల ఈ జీవితకాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దాశ దానములతో వారి కడుపు నింపుచున్నావు.
వారు కుమారులు కలిగి తృప్తి పొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలను విడిచిపెట్టుదురు. నేనైతే నీతి గలవాడినై నీ ముఖదర్శనం చేసేదను. నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించి ఫలించునుగాక. ప్రభువా, మీ ముఖ దర్శనంతో నా జీవితాన్ని తృప్తిపరచండి ప్రభువా. మా జీవితంలో లోటైనది ఏదుందో అది మాకు అనుగ్రహించండి తండ్రి. నీ కనికరం మాపై చూపించి నీ కనుదృష్టితో మమ్మల్ని దీవించమని, నీ కుడి చేతి కింద మమ్మల్ని ఉంచమని, మీ చిన్న ప్రార్థనని ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి పొందుకున్నాము తండ్రి. ఆమేన్.